190 days, 190 రోజులు సక్సెస్ఫుల్గా పోర్న్ చూడకుండా ఉండి 191వ రోజు ఏదో అలా ఒక వీక్ మూమెంట్లో పోర్న్ మళ్ళీ చూస్తాం. మళ్ళీ పడిపోయాం. ఇన్ని రోజులు కష్టపడి ఇప్పుడు పడిపోయాను అనే డిసప్పాయింట్మెంట్ వస్తుంది. దేవుణ్ణి చాలా బాధ పెట్టాను అని గిల్టీ ఫీల్ అవుతాం. ఎడిక్షన్ నుండి బయటపడిపోతున్నా అనుకున్నాను, ఇదేంటి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయా అంటే ఇంకా ఎప్పటికీ నేను ఈ ఎడిక్షన్ నుండి బయటికి రాలేనా అని భయపడతాం. What's the point of trying, ఇంకా ట్రై చేసి ఏం లాభం, పడిపోయాను కదా, నేను ఎప్పటికీ ఇలానే ఉండిపోతాను అనే హోప్లెస్ థాట్స్ రావచ్చు. వీటితో పాటు షేమ్ అండ్ డిస్పేర్ లాంటి ఫీలింగ్స్కి కూడా లోనవుతాం. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఫర్ మెనీ మంత్స్ సెల్ఫ్ కంట్రోల్డ్గా ఉండి ఒక్కరోజు పడిపోతే దాన్ని ఫెయిల్యూర్ అనరు, స్లిప్ అప్ అంటారు. ఈ స్లిప్ అప్ పట్ల ఆలోచన విధానం సరిగ్గా లేకపోతే రీలాప్స్గా మారుతుంది. స్లిప్ అప్కి రీలాప్స్కి తేడా ఏంటి? స్లిప్ అప్ అంటే వన్ టైం మిస్టేక్, త్వరగా పశ్చాత్తాపడి మళ్ళీ రికవరీ బాటకు తిరిగి వస్తాము. రీలాప్స్ అంటే పూర్తిగా వెనక్కి తిరిగి వెళ్ళిపోవటం, ఎలాగో పడిపోయాను ఇక్కడే ఉండిపోతాను అని ఆలోచించటం. 2, 3, 4 స్లిపప్స్ తర్వాత ఇంకా నా వల్ల కాదులే అని ప్రయత్నించటం ఆపేస్తే అది రీలాప్స్ అంటాము. స్లిపప్ని రీలాప్స్గా మార్చే పవర్ మన చేతిలోనే ఉంది. ఒక స్లిపప్ తర్వాత షేమ్ అనే ట్రాప్లో పడిపోతాం. Guilt I did something bad అని అంటే షేమ్ I'm bad అని అంటుంది. షేమ్ మన ఇన్నర్ వాయిస్ని బలంగా ఇన్ఫ్లుయెన్స్ చేసి I'm disgusting అని, నేను ఎప్పటికీ మారనని, నాలాంటి నీచ బతుకు ఎవరికీ ఉండదని మనతో మనం మాట్లాడుకునేలా చేస్తుంది. Shame is extremely painful. ఆ పెయిన్ నుండి ఎస్కేప్ అవ్వటానికి ఏదో ఒకటి చేయాలి కదా. ఏం చేస్తాం? పోర్న్ చూస్తాం. ఆ అలవాటులోకి మళ్ళీ జారిపోతాం. మరికొంతమంది పర్ఫెక్షనిజం అనే ట్రాప్లో పడిపోతాం. ఎలాగో పడిపోయాము, ఇంకిక్కడే ఉండిపోయి కంటిన్యూ అయిపోదాము అనుకుంటారు. నీళ్లు తాగుతున్నప్పుడు 2 చుక్కల వాటర్ మన మీద పడితే తుడుచుకుని ముందుకు వెళ్ళాలి, కానీ మొత్తం తడిపేసుకుంటామా? స్లిప్ అప్ రీలాప్స్గా మారకుండా ఉండాలంటే దాన్ని ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్గా చూద్దాం. Deconstruct the slip up. పడిపోయే ముందు ఒక ట్రిగర్ ఉంటుంది. అది స్ట్రెస్ అయి ఉండొచ్చు, లోన్లీనెస్, బోర్డమ్, ఎమోషనల్ పెయిన్ ఏదైనా. ఆ ట్రిగర్ ఒక థాట్ని ప్రవేశపెడుతుంది. ఈ ఒక్కసారి చూద్దాం, మొత్తం చూడడం అవసరం లేదు, ఒక్క ఫోటో చాలు. I deserve relief లాంటి ఆలోచనలు వస్తాయి. దీంతో మనలో ఒక ప్రెషర్ బిల్డ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే బ్రెయిన్కి డోపమిన్ క్రేవింగ్ మొదలవుతుంది కాబట్టి. ఈ ప్రెషర్ బిల్డ్ అవుతున్నప్పుడు ఒక చిన్న ప్రార్థన, ప్రభువా నేను పడిపోతున్నాను, నన్ను పట్టుకో అని, లేక ఆ ప్రార్థన పొడవుగా ఉంటే just 2 words, Lord mercy అని అడిగితే God comes through, help comes.
నేను క్వైట్ అ ఫ్యూ టెస్టిమనీస్ విన్నాను when people were about to fall and when they prayed, ఏదో ఒక ఆటంకం వస్తుందంట. ఇంటర్నెట్ ఆగిపోవటమో, కరెంటు పోవటమో, సడన్గా రూమ్లోకి ఎవరో రావటమో లాంటివి జరిగి పోర్న్లో మళ్ళీ పడిపోకుండా సేవ్ అయ్యారు. కానీ కొంతమందికి ప్రార్థన చేసుకోవాలి అనే ఆలోచన కన్నా పోర్న్ చూడాలి అనే అర్జ్ బలంగా ఉంటుంది. And they decide to give in. లొంగిపోవాలని నిర్ణయించుకుంటారు. అంతా అయిపోయిన తర్వాత షేమ్, గిల్ట్ వస్తాయి. చూసేటప్పుడు వచ్చే ప్లెజర్ కన్నా అయిపోయిన తర్వాత వచ్చే బాధ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి: shame, isolation, relapse, or repentance, learning, recovery. ఈ స్లిప్ అప్కు ఏం దారితీసింది? What led to it? వర్షం పడింది అంటే సడన్గా పడిపోదు కదా. ముందు మేఘాల్లో నీటి బిందువులు పేరుకుంటూ ఉంటాయి, అండ్ then మేఘాలు కమ్ముకుంటాయి, ఆ తర్వాత వర్షం పడుతుంది. స్లిప్ అప్ ర్యాండమ్గా జరగదు. Something must be brewing for it to happen. మన రికవరీ పాత్లో ఏదో తప్పు చేస్తున్నాం. మన డే టు డే లైఫ్లో ఏదో ఒక ట్రిగర్లా పనిచేస్తుంది. అదేంటో కనుక్కుందాం. ఆఫీస్లో వర్క్ స్ట్రెస్ ఎక్కువైందా? లోన్లీగా ఫీల్ అవుతున్నామా? అనుకున్నది అనుకున్నట్టు జరగకుండా ఏదైనా సెట్ బ్యాక్ ఎదురైందా? ఎమోషనల్గా ఏమైనా కొత్త ఛాలెంజెస్ ఎదుర్కొంటున్నామా? ఇవన్నీ ఆలోచిద్దాము. We need to change something because if we do the exact same thing, ఇంకొక స్లిప్ అప్ రావడానికి ఎంతో టైం పట్టదు. ఒక స్లిప్ అప్పే మన లెర్నింగ్ ఎక్స్పీరియన్స్కి వాడుకోగలము. టూ మెనీ స్లిప్ అప్స్ రీల్యాప్స్కి దారితీస్తుంది. For some of us, porn addiction నుండి రికవరీ చాలా సింపుల్గా ఉంటుంది. వాళ్ళు ఒక కమిట్మెంట్ తీసుకుంటారు అండ్ that's it. దానికి స్టిక్ అయిపోయి ఉంటారు. బట్ మెజారిటీకి అలా ఉండదు. రికవరీ అనేది అప్స్ అండ్ డౌన్స్తో కూడుకుని ఉంటుంది. అదేంటి, రికవరీ అంటే సడన్ డెలివరెన్స్లా ఉండాలి కదా అని అడగొచ్చు. దేవునికి అసాధ్యమైంది ఏమీ లేదు. ఆయన్ని అడిగితే రెప్పపాటున in the blink of an eye deliver అయిపోతాం కదా అని అనుకోవచ్చు. కరెక్టే, అలాంటి డెలివరెన్స్ పొందిన వాళ్ళు ఉన్నారు, నో డౌట్ అబౌట్ it. మనకు అలాంటి డెలివరెన్స్ రాలేదు కాబట్టి దేవుడు మనల్ని విడిచిపెట్టేశాడు అనే అబద్ధాన్ని నమ్మొద్దు. డాక్టర్ దగ్గరకు ఒక ప్రాబ్లంతో వెళితే మీరు ఫస్ట్ బరువు తగ్గండి, అన్నీ సెట్ అయిపోతాయి అని అంటుంటాం వినే ఉంటాము. ఊబకాయం నుండి కూడా అలాంటి డెలివరెన్స్ రావాలని ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదా మనం. అక్కడ ఎందుకు ఎక్స్పెక్ట్ చేయము? అక్కడ ఒక డైట్ ప్లాన్ ఉంటుంది, ఎక్సర్సైజ్ రెజీమ్ ఉంటుంది. అండ్ మెనీ డేస్ మనం డైట్ ప్లాన్ని కాకుండా జంక్ ఫుడ్ తిని స్లీప్ అప్స్లో పడిపోతాం. ఫుడ్ హ్యాబిట్స్ని మార్చడం అంత కష్టమైన పని అయితే ఎడిక్షన్ నుండి బయటకు రావటం ఇంకెంత కష్టమైన పని. మన మీద మనం సెల్ఫ్ కంపాషన్ని చూపించుకుందాం. ఒక స్లిప్ అప్ అయిన తర్వాత మన మెంటర్కి కానీ అకౌంటబిలిటీ పార్ట్నర్కి కానీ షేర్ చేసుకుందాం. మనం కమ్యూనిటీలో హీల్ అవుతాము, ఐసోలేషన్లో కాదు. కమ్యూనిటీ సపోర్ట్తో ఈ మహమ్మారిని ఎదుర్కొంటాము. ఒంటరి పోరాటంతో పెద్ద ప్రయోజనం ఏమీ ఉండదు. మనం ఒంటరిగా పోరాడాలనేది దేవుని చిత్తం కాదు కూడా. అందుకే సంఘాలను ఏర్పరిచాడు ఆయన, ఫెలోషిప్ అండ్ కమ్యూనిటీ. లాస్ట్లీ, అపవాది మనం పడిపోవటం మాత్రమే కాదు కావాల్సింది. పడిపోయినప్పుడు లేవకుండా అక్కడే ఉండిపోయి లేవటానికి నేను అర్హుడిని లేదా అర్హురాల్ని కాదు అని అంగీకరించటం. పడిపోయినప్పుడు దాక్కోకుండా దేవుని దగ్గరికి మళ్ళీ వెళ్దాం.
ఏం ముఖం పెట్టుకుని వెళ్ళాలి అని అడుగుతున్నారా? మనకి ఏ ముఖం అయితే ఉందో ఆ ముఖంతోనే వెళ్దాం. Let's come back, pray again, trust again and start again.